మెగాస్టార్ చిరంజీవి నటించే సినిమా కూడా మధ్యలో ఆగిపోతుందా అనే ఆశ్చర్యం కలుగుతుంది దాని వివరాలు తెలియని వారి. ఆయన కెరీర్లో ఆగిపోయిన సినిమాలు ఒకటి కాదు, ఐదు ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా చెప్పాల్సింది హాలీవుడ్ చిత్రం The Return of the Thief of Baghdad గురించి. ఒక తెలుగు హీరో హాలీవుడ్ చిత్రంలో నటించడం అనేది అరుదైన విషయమే. అలాంటి అవకాశం మెగాస్టార్కి వచ్చింది. చలనచిత్ర చరిత్రలో సువర్ణాధ్యాయం సృష్టిస్తుందని అందరూ భావించిన ఆ హాలీవుడ్ చిత్రం The Return of the Thief of Baghdad అర్ధాంతరంగా ఆగిపోవడం నిజంగా దురదృష్టకరం. అమెరికాలో స్థిరపడిన ముగ్గురు భారతీయులు కె రమేష్ కృష్ణమూర్తి, సుందరస్వామి, గణేష్ మహదేవన్లకు వచ్చిన ఆలోచన ఈ చిత్ర నిర్మాణం. హాలీవుడ్ సాంకేతిక నిపుణులతో, మెగాస్టార్ చిరంజీవితో దాదాపు నలభై మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఆంగ్ల చిత్రాన్ని నిర్మించాలని ఈ నిర్మాతల త్రయం సంకల్పించారు. పంతొమ్మిది వందల నలభైలో వచ్చిన the thief of Baghdad చిత్రం నాటి ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకుంది. ఆ సినిమాకు ఆధునిక సాంకేతిక విలువలు జోడించి The Return of the Thief of Baghdad చిత్రం నిర్మించాలని నిర్మాతలు భారీ ప్రణాళికలతో అడుగు ముందుకు వేశారు. ఇంగ్లీష్, తెలుగు భాషల్లో ఏకకాలంలో నిర్మించాలని తెలుగు వెర్షన్కు అబూ బాగ్దాద్ గజ దొంగగా టైటిల్ను ఖరారు చేశారు. హాలీవుడ్ దర్శకుడు డచిన్ గెర్సీని ఆంగ్ల వెర్షన్కు, సురేష్ కృష్ణను తెలుగు వెర్షన్కు దర్శకులుగా ఎన్నుకున్నారు. తొంభై నుంచి వంద నిమిషాల నిడివితో ఇంగ్లీష్ వెర్షన్ను, రెండున్నర గంటల నిడివితో తెలుగు వెర్షన్ను నిర్మించాలని నిర్ణయించారు. ఇంగ్లీష్ వెర్షన్లో పాటలుండవు. కానీ తెలుగు వెర్షన్లో మాత్రం ఐదు పాటలు, కామెడీ సీన్లు ఉండాలని, దీన్ని తమిళ, హిందీ భాషల్లోకి డబ్ చేయాలని ప్లాన్ చేశారు నిర్మాతలు. సంగీత దర్శకుడిగా ఏఆర్ రెహమాన్ను ఎన్నుకున్నారు. The Return of the Thief of Baghdad చిత్రం విడుదలై ఉంటే రెహమాన్కు అదే తొలి హాలీవుడ్ చిత్రం అయ్యేది. పంతొమ్మిది వందల నలభైలో వచ్చిన the thief of Baghdad చిత్రంలో సాబు అనే భారతీయుడు హీరోగా నటించాడు. అప్పట్లో ఆ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. సాబు పేరు చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోవాలని అతని కుమార్తె జాస్మిన్ సాబు తండ్రి గురించి, ఆ సినిమా గురించి ఒక పుస్తకం రాసింది. ఆ పుస్తకం ఈ చిత్ర దర్శకుడు డచిన్ గెర్సీను ఆకర్షించింది. దాని ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్ట్ తయారు చేశారు.
Camelot, King Kong, Star Trek వంటి చిత్రాలకు పనిచేసిన రిచర్డ్ క్లిన్ను ఈ సినిమాకు ఛాయాగ్రాహకుడిగా, అలాగే టుమారో నెవర్ డైస్, మమ్మీ చిత్రాలకు పనిచేసిన గైల్స్ మాస్టర్ను ప్రొడక్షన్ డిజైనర్గా ఎన్నుకున్నారు. ఇలా అన్నీ నిర్ణయించుకున్న తర్వాత చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఒకటి రాత్రి మద్రాసులో The Return of the Thief of Baghdad చిత్రం వివరాలను ప్రకటించారు నిర్మాతలు. ఈ కార్యక్రమానికి తెలుగు, తమిళ చిత్ర ప్రముఖులతో పాటు బాలీవుడ్ నటుడు గోవిందా కూడా హాజరయ్యారు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు అందరి సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేశారు చిరంజీవి. కాలిఫోర్నియా నృత్య కళాకారిణుల పెళ్లి నృత్య ప్రదర్శన ఆ రోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆ తర్వాత అంటే అక్టోబర్ నాలుగున రామోజీ ఫిలిం సిటీలో The Return of the Thief of Baghdad shooting మొదలైంది. లాంఛనంగా ఆ రోజు షూటింగ్ ప్రారంభించిన అక్టోబర్ పదకొండు నుంచి రాజస్థాన్లో రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేశారు. ఇక హీరోయిన్ల విషయానికొస్తే అప్పట్లో పెప్సీ మోడల్గా ఉన్న సషాను ఒక హీరోయిన్గా, మనీషా కొయిరాలను మరో హీరోయిన్గా ఎంపిక చేశారు. ఈ సినిమా విడుదలై ఉంటే మనీషాకు తెలుగు, హాలీవుడ్లలో ఇదే తొలి చిత్రం అయి ఉండేది. హాలీవుడ్ చిత్రం బిజినెస్ విషయం అలా ఉంచితే అబూ బాగ్దాద్ గజ దొంగ చిత్రాన్ని కొనడానికి బయ్యర్లు పోటీ పడ్డారు. తెలుగు సినిమా బిజినెస్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు జరుగుతున్న సమయంలో అబూకు రికార్డు స్థాయిలో దాదాపు పన్నెండు కోట్ల వరకు బిజినెస్ ఆఫర్లు రావడం విశేషం. రాజస్థాన్లో చిత్రీకరించిన సన్నివేశాలతో రూపొందించిన ఒక ట్రైలర్ ఈ క్రేజ్కు కారణం. అంతా బాగా జరుగుతుందని అనుకుంటున్న తరుణంలో జరిగిన కొన్ని సంఘటనలు సినిమా నిర్మాణ వేగాన్ని తగ్గించాయి. అలాగే నిర్మాతల మధ్య ఏర్పడిన అభిప్రాయ భేదాలు సినిమా ఆగిపోవడానికి కారణమయ్యాయి. చరిత్ర సృష్టిస్తుందనుకున్న మెగాస్టార్ హాలీవుడ్ చిత్రం The Return of the Thief of Baghdad అర్ధాంతరంగా ఆగిపోవడం నిజంగా దురదృష్టకరం. మహానటుడు ఎన్టీఆర్తోనే జానపద చారిత్రక చిత్రాల చరిత్ర అంతరించిపోయిందని అందరూ అనుకుంటున్న తరుణంలో నందమూరి నటసింహం బాలకృష్ణ ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో శ్రీకృష్ణదేవరాయలుగా నటించి అందరినీ మెప్పించి ఆ తరహా పాత్రల పోషణలో తండ్రికి తగ్గ తనయుడనిపించుకున్నారు. ఈ మోడర్న్ డేస్లో ఇంకా జానపద చిత్రాలు జనం చూస్తారా అని ఇండస్ట్రీ అనుకుంటున్న సమయంలో బాలకృష్ణ భైరవ ద్వీపం సినిమా చేసి జానపద వీరుడిగా చరిత్ర సృష్టించారు.
ఆ తర్వాత కొంతకాలానికి భార్గవ్ ఆర్ట్స్ అధినేత ఎస్ గోపాల్ రెడ్డి ఓ అద్భుతమైన జానపద చిత్రాన్ని బాలకృష్ణతో తీయబోతున్నట్లు ప్రకటించగానే అభిమానులు ఎంతో సంబరపడ్డారు. బాలకృష్ణకు భార్గవ్ ఆర్ట్స్ సంస్థకు ఎంతో అనుబంధం ఉంది. నేను బాలయ్య అభిమానినే అని గోపాలరెడ్డి ఓపెన్గా శతదినోత్సవ వేదికపై ప్రకటించిన దగ్గర నుంచి ఆయన్ని తమ అభిమాన నిర్మాతగా ట్రీట్ చేయడం ప్రారంభించారు బాలయ్య అభిమానులు. బాలకృష్ణ, కోడి రామకృష్ణ, గోపాలరెడ్డి కాంబినేషన్లో వచ్చిన మంగమ్మ గారి మనవడు, ముద్దుల కృష్ణయ్య, మువ్వ గోపాలుడు, ముద్దుల మామయ్య ఇలా అన్ని చిత్రాలు హిట్లే. ఈ కాంబినేషన్లోనే రెండు వేల ఒకటి జనవరి తొమ్మిదిన ఓ భారీ జానపద చిత్రానికి శ్రీకారం చుట్టారు. హైదరాబాద్లోని తెలుగు లలిత కళావేదికలో అభిమానుల సమక్షంలో భారీగా ప్రారంభమైంది. ఈ సినిమాలో బాలకృష్ణ విక్రమసింహ భూపతిగా, యుద్ధ వీరునిగా రెండు పాత్రలు పోషిస్తారని ప్రకటించారు. సినిమాకు విక్రమసింహ భూపతి అని టైటిల్ కూడా అనుకున్నారు. రోజా, అంజలా జవేరి, పూజా బాత్రా హీరోయిన్లు. నాజర్, శరత్ బాబు, విజయ్ చందర్, ఎల్బి శ్రీరామ్, కెఆర్ విజయ ఇతర ముఖ్య తారాగణం. రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్స్ వేసి కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. సినిమాలో రెండు వార్ ఎపిసోడ్స్ ఉండటంతో ఒకటి రాజస్థాన్లో, మరొకటి అరకులోయలో తీయడానికి ప్లాన్ చేశారు. ఇందులో అరకులో చిత్రించే వార్ ఎపిసోడ్ ఇంటర్వెల్ సీన్ కావడంతో ఇండియన్ స్క్రీన్ మీద అంతవరకు ఎవ్వరూ తీయని రీతిలో అత్యంత భారీగా తీయడానికి గోపాలరెడ్డి ప్లాన్ చేశారు. అలాగే కొన్ని ముఖ్యమైన సన్నివేశాలు, ఒక పాట, కొంత యాక్షన్ పార్టు చిత్రీకరించడం కోసం వైజాగ్లో కొండల మధ్య రాచనగర్ సెట్ వేశారు. ఈ సెట్లో కూడా షూటింగ్ జరగలేదు. రామోజీ ఫిల్మ్ సిటీలోని అతి పెద్ద ఫ్లోర్ను అద్దెకు తీసుకుని పెద్ద సెట్ వేశారు. ఆ సెట్లో ఒక్కరోజు కూడా షూటింగ్ జరగలేదు. కారణం ఈ చిత్రం షూటింగ్ మధ్యలోనే ఆగిపోవడమే. దీనికి రకరకాల కారణాలు చెబుతారు. బాలయ్యకు గోపాలరెడ్డికి పడలేదని, కోడి రామకృష్ణను పక్కకు తప్పిస్తేనే తను వర్క్ చేస్తానని బాలయ్య మొండిపట్టు పట్టారని చెబుతారు. నిజం ఆ దేవుడికే తెలియాలి. ఏది ఏమైనా పంతాలు పట్టింపులకు గోపాలరెడ్డి బలయ్యారు. సినిమా పూర్తి చేయలేకపోయాననే మనోవ్యధ ఆయన్ని చాలా కాలం వెంటాడింది. జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ ఆయనకు డేట్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చినా అవి కూడా వర్కౌట్ కాలేదు.